ఆర్వా హెల్త్ గ్రూప్ కంపెనీ ఇటీవల ఓ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చింది. తమ కంపెనీలో వివిధ ఖాళీల భర్తీకి తగిన అర్హతలు ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. సదరు పోస్టుకు మీరు ఎలా సూట్ అవుతారనేది క్లుప్తంగా రాసి పంపించాలని చెప్పింది. పేరున్న కంపెనీ కావడంతో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే అందులో ఒక అప్లికేషన్ హెచ్ఆర్ సిబ్బందిని ఆకర్షించింది. సదరు క్యాండిడేట్ తన అర్హతలతో పాటు తనకే ఆ జాబ్ ఇవ్వాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ, సార్, ఈ ఉద్యోగం కనుక నాకు రాలేదంటే నా చిన్ననాటి ప్రియురాలు నాకు దూరం అవుతుంది, ఆమెను పెళ్లి చేసుకోలేను అంటూ వేడుకున్నాడు. కాబోయే అల్లుడికి మంచి ఉద్యోగం ఉండాలన్న తన ప్రియురాలి తండ్రి కండిషన్ తన ప్రేమకు పెద్ద అడ్డంకిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశాడు. దీనిని స్క్రీన్ షాట్ తీసి హెచ్ఆర్ ఉద్యోగి ఒకరు సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. హెచ్ఆర్ ఉద్యోగం కూడా అప్పుడప్పుడు ఫన్నీగానే ఉంటుందని క్యాప్షన్ పెట్టారు. దీనికి నెటిజన్ల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ఒక్క రోజులోనే ఏకంగా రెండు పాయింట్ రెండు లక్షల మందికి పైగా ఈ పోస్ట్ చూశారు. ఆ క్యాండిడేట్ ఎవరో కానీ అచ్చంగా నాలానే ఉన్నాడంటూ చాలామంది కామెంట్స్ పెట్టారు. అతని నిజాయితీకి నజరానాగా జాబ్ ఇవ్వాలని కొందరు, చిన్ననాటి ప్రేమ అంటున్నాడు కాబట్టి ఇచ్చేయండి సార్, ఉద్యోగం ఇచ్చేయండని మరికొందరు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏ ఉద్యోగానికి వెళ్ళినా నిరుద్యోగులు సాధారణంగా ఎదుర్కొనే ప్రశ్న, ఈ జాబ్కు మీరు ఎలా సూట్ అవుతారు? సాధారణంగా అనిపించే ఈ ప్రశ్నకు ఇచ్చే జవాబుపైనే చాలా వరకు ఉద్యోగం ఇవ్వాలా వద్దా అనేది తేలిపోతుందట. మరి ఇంతటి ముఖ్యమైన ప్రశ్నకు ఈ అభ్యర్థి ఇచ్చిన జవాబు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసి చాలామంది నెటిజన్లు ఆ నిరుద్యోగిలో తమను తాము చూసుకున్నారు. తప్పకుండా అతడికే జాబ్ ఇవ్వాలని కంపెనీకి సూచిస్తున్నారు.